మీరు సంక్షేమ పథకాలు ఏమేం ప్రజలకు అందిస్తున్నారు? అవి ప్రజలకు చేరుతున్నాయా లేవా?
దాదాపుగా ఇవాళ భారతదేశంలో లేని సంక్షేమ పథకాలు తెలంగాణలో అందుతున్నాయి, 100% చేరుతున్నాయి.
ఏం చేరుతున్నాయి?
ఇవాళ మేము bus free, current 200 units free ఇస్తున్నాం, రైతు బంద్ ఇచ్చినాం, రైతు రుణమాఫీ ఇచ్చినాం, రైతు బోనస్ ఇచ్చినాం, ఇవాళ బియ్యం ఇస్తున్నాం. ప్రతి ఇంటికి ఒక ప్రతి వ్యక్తికి 6 కేజీల ఎంత ఇస్తున్నాం? 6 కేజీలు, 6 కేజీల బియ్యం ఇస్తున్నాం. ఇవాళ ఎంత సుఖమైన కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చాం, మెస్ ఛార్జీలు ఇచ్చాం, కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చాం, ఇది కూడా ఇస్తున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, చక్కటి ఇందిరమ్మ ఇల్లు ఎవరి మండే పైసలు అందేటట్టు అకౌంట్ లో వచ్చేటట్టు స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. అది కూడా ఎందుకు వస్తున్నాం అంటే ఒకటేసారి అందరికి ఇచ్చేసే వాళ్ళం, కానీ పోయిన గవర్నమెంట్ చేసిన అప్పుల పాలైగట్టి అప్పులు కడుతున్నాం. అప్పులు కట్టుకుంటూ మేము ఈ ప్రయాణం పడవ ప్రయాణం చేస్తున్నాం. అలా ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే డ్వాక్రా మహిళలకు, ప్రతి మహిళలకు దాదాపుగా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. పావుల వడ్డీ కాదు, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఇప్పటి వరకే కొన్ని 25-30 వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలకు వడ్డీ కట్టడం జరిగింది మాకు.